Hi friends, welcome to C K dreams. నేను మీ కవిత. నేను రాసే పాటలు కథలు మీకు నచ్చుతాయని మనస్ఫూర్తిగా ఆశిస్తూ ఈ శరన్నవరాత్రుల సందర్భంగా మీకోసం ఈ కొత్త కథ. మీరిప్పుడు వినబోయే కథ పేరు బలిప్రియ. బలిప్రియ, బలి త్యాగము, త్యాగం యందు ప్రీతి కలిగినది అని అర్థం. ఇక కథలోకి వెళ్ళిపోతామా ఫ్రెండ్స్? బ్రహ్మాది దేవతలు ఋషులు కైలాసమునకు వెళ్ళి పార్వతీ పరమేశ్వరులకు లక్ష్మీనారాయణులకు సమస్యను వివరించారు. బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఈ సమస్యకు పరిష్కారం ఏది అని చర్చించసాగారు. త్రిమూర్తులు ముగ్గురు ముగ్గురమ్మలతో కలిసి రాక్షస అంతానికి బీజం వేశారు. నారదునికి రాక్షసరాజుని తపస్సు నుంచి దారి మళ్లించే కార్యం అప్పగించారు. నారదుల వారు తపస్సు చేస్తున్న రాక్షసరాజు వద్దకు వెళ్ళి అఘోరాలా అవతరించమని మాయా నాటకంతో ఆ రాక్ష రాక్షసరాజును నమ్మించారు. నారదుని మాటలు నమ్మిన రాక్షసరాజు పరమేశ్వర సాక్షాత్కారం కోసం చేస్తున్న తపస్సు విడిచి కలియుగంలో అఘోరాగా అవతరించేందుకు తపస్సు చేయ ప్రారంభించాడు. లోకాలు శాంతించాయి. దేవాది దేవతలు ఋషులు ఊపిరి పీల్చుకున్నారు. కలియుగంలో అవతరించే రాక్షసరాజు అయిన అఘోరాను సంహరించే శక్తి రూపం సాక్షాత్ పార్వతీదేవి అంశగా పరమేశ్వర జన్మ నక్షత్రమునందు జన్మించిన బాలికేనని దేవతలకు ఋషులకు వివరించారు త్రిమూర్తులు. అది విన్న దేవతలు ఋషులు సంతసించారు. జగన్మాతకు త్రిమూర్తులకు జై జై ధ్వనాలు పలికారు. ఇది ఇలా ఉండగా రాక్షసరాజు అఘోరాగా అవతరించేందుకు తపస్సు చేస్తున్నాడు. కలియుగంలో పార్వతీదేవి ప్రియభక్తురాలు ఉమాదేవి అమ్మవారి ఆలయ ప్రధాన పూజారి కూతురు. ఆమె పుట్టినప్పుడే తల్లి మరణించడంతో పూజారి గారే ఆ బిడ్డను పెంచసాగారు. చిన్నతనం నుంచి రోజంతా అమ్మవారి ఆలయంలోనే గడుపుతున్న తల్లి లేని ఉమాదేవి అమ్మవారినే తల్లిగా, సోదరిగా, స్నేహితురాలుగా భావిస్తూ అమాయకంగా అమ్మవారితో మాట్లాడుతూ ఉండేది. జగన్మాతను ఉమాదేవి తనపై చూపుతున్న నిస్వార్థ భక్తి, ప్రేమ కదిలించాయి. ఆనాటి నుంచి ఉమాదేవితో ఆడుతూ పాడుతూ అమ్మవారు ఉమాదేవికి అమ్మయ్యింది. ఉమాదేవికి పెళ్లి వయసు వచ్చింది. ఆమె తండ్రి అయిన పూజారి గారు తన మేనల్లుడికి ఇచ్చి ఉమాదేవి వివాహం జరిపించారు. ఉమాదేవి తన వివాహం అమ్మవారి సాక్షిగా అమ్మవారి సన్నిధిలోనే జరగాలని కోరుకుంది. అలాగే జరిపించారు పెద్దలు. ఉమాదేవి భర్త శంకర్ ఉమాదేవిని ఎంతో ప్రేమగా చూసుకుంటున్నారు.
కానీ పెళ్ళై ఐదేళ్లు గడిచినా వారికి సంతానం కలగలేదు. ఈ బాధ వారిరువురిని కృంగదీసింది. అమ్మవారి దగ్గర ఉమాదేవి బాధపడుతుంది. అమ్మా, నేను చేసిన పాపమేమిటి తల్లి? వివాహమైన స్త్రీకి మాతృత్వం ఒక వరం, కానీ ఆ వరం నాకు ఎందుకు ఇవ్వలేదు తల్లి? నీవు నీవే సర్వలోకాలకు తల్లివి కదా. ఈ జగత్తును నడిపించే అమ్మవు నీవు. నాకు పుట్టుకతోనే అమ్మ లేకుండా చేశావు. అయినా అమ్మలా నిన్నే అనుకున్నా. ఇప్పుడు నాకు తల్లిని అయ్యే అదృష్టాన్ని లేకుండా చేస్తావా? ఇదే న్యాయం తల్లి? అమ్మల కన్నా అమ్మవు, నా బాధ నీకు అర్థం కావట్లేదా అని అమ్మవారి వద్ద బాధపడింది ఉమాదేవి. తల్లి ఉమాదేవి, నేను నిన్ను బాధ పెడతానా? నువ్వు నా ప్రియభక్తురాలివి అన్నది పార్వతీదేవి. లేక ఇంకేమిటి తల్లి, నీ ప్రియభక్తురాలు లోకుల ముందు గొడ్రాలు అనిపించుకుంటున్నా నీ కరుణ నాపై లేదు కదా తల్లి.
లేకనేం పుత్రి, నీ అమ్మకు అమితమైన ప్రేమ ఉంది. అందుకే నీకు సంతాన ఫలం ఇవ్వాలని అనుకుంది
అన్నారు అప్పుడే ప్రత్యక్షమైన ఈశ్వరుడు. శివయ్య తమరా అంది పరమేశ్వరుని చూసి భక్తిప్రదంగా నమస్కరించి.
ఆ నేనే పుత్రి, ఈనాడే నీకు సంతాన ఫలం ఇవ్వాలని మీ అమ్మ నన్ను కూడా రమ్మన్నది
అన్నారు ఈశ్వరుడు. నిజమా తండ్రి? అమ్మా, శివయ్య చెప్పేది నిజమా? నాకు సంతానం వరమిస్తారా? అడిగింది సంతోషంగా ఉమాదేవి. ఏం చెప్పాలో అర్థం కాక మౌనంగా ఉంది పార్వతీదేవి. నేను చెప్తున్నా కదా తల్లి, నేను అభయమిస్తే మీ అమ్మ పార్వతి అభయమిచ్చినట్లే పుత్రి అన్నారు శంకరుడు. ఉమాదేవి ఎంతో సంతోషంగా అమ్మను హత్తుకుంది. అమ్మ, నా మాటలకు నొచ్చుకోకు తల్లి, అమ్మను కాలేదన్న నా ఆవేదన నీతో నన్ను అలా మాట్లాడించింది అంది ఉమాదేవి. తాను అమ్మవారిని అన్న మాటలను గుర్తు తెచ్చుకుని బాధపడుతూ, నీవు నా బిడ్డవే, నువ్వు నన్ను బాధలో రెండు మాటలు అంటే ఏమవుతుంది? నీ సంతోషమే నాకు కావాలి ఉమాదేవి అన్నది పరమేశ్వరి. ఆ మాటలతో ఉమాదేవి ఎంతో సంతోషించింది. ఇక నీవు ఇంటికి వెళ్ళు ఉమాదేవి అన్నారు శంకరుడు. అమ్మవారికి శంకరుడికి నమస్కరించి వెళ్ళిపోయింది ఉమాదేవి. ఏమిటి నాటకం స్వామి అన్నది పరమేశ్వరి.
ఈశ్వరి, ఏమంటున్నావు?
అడిగారు ఈశ్వరుడు ఏమీ అర్థం కానట్లు. దేవా, మీరు ఆ రాక్షసరాజు సంహారానికి ఉమాదేవికి పుట్టిన బిడ్డని ఎందుకు ఎంచుకున్నారు? అడిగింది బాధపడుతూ పరమేశ్వరి.
దేవి, ఇదే దైవ నిర్ణయం. నీ ప్రియభక్తురాలు ఉమాదేవి గర్భంలోనే నీ అంశారూపం ఊపిరి పోసుకోవాలి. ఆ బిడ్డే రాక్షసరాజు అంతానికి శక్తిగా మారుతుంది
చెప్పారు శివయ్య.
ఇంకేం మాట్లాడలేదు అమ్మవారు. మరునాడు పరమేశ్వరుడు అమ్మవారు ఉమాదేవితో తనకు సంతానం ప్రసాదించే విషయమై మాట్లాడుతున్నారు.
పుత్రి, నీకు సంతానము మేం ప్రసాదిస్తాం. నీకు వందేళ్లు జీవించే లోకకంటకుడైన పుత్రుడు కావాలా, లేక సాక్షాత్ నీ తల్లి పరమేశ్వరి అంశతో నీ తండ్రినైన నా జన్మ నక్షత్రంలో జన్మించిన ఆయుష్ కలిగిన పుత్రిక కావాలా?
అడిగారు శంకరుడు. లోకకంటకుడైన పుత్రుడా ఎన్ని ఏండ్లు జీవిస్తే ఏమి తండ్రి? లోకకంటకుడు రాక్షసుని అంతం చేసే జగదీశ్వరి అంశం లయకారుడి జన్మ నక్షత్రంలో జన్మించిన పుత్రికే కావాలి అన్నది ఉమాదేవి.
చూసావా పార్వతి, నీ బిడ్డ ఔన్నత్యం. లోకాలని కాపాడే జగదీశ్వరి తన గర్భాన జన్మిస్తే చాలు అంటుంది.
అన్నారు శంకరుడు. అమ్మవారు అవునన్నట్లుగా చూసింది. ఉమాదేవి పార్వతీ పరమేశ్వర్లకు నమస్కరించి వెళ్ళిపోయింది. ఇది జరిగిన కొద్ది రోజులకే ఉమాదేవి గర్భం దాల్చింది. అలా రోజులు గడిచాయి. ఒకరోజు నిండు గర్భవతి అయిన ఉమాదేవి ఆలయానికి వచ్చింది. ఎప్పటిలాగే అమ్మవారికి సేవలు చేస్తూ ఉంది.
అమ్మా ఉమాదేవి, ఆలయం మూసే సమయం అయ్యింది, ఇంటికి పోదాం రా తల్లి. అల్లుడు శంకర్ ఊరిలో లేడు కదా, మనం ఇంటికి వస్తావా తల్లి?
అడిగారు పూజారి గారు. లేదు నాన్నగారు, నేను మా ఇంటికే వెళ్తాను అంది ఉమాదేవి. అమ్మవారికి వెళ్ళొస్తా అమ్మా అని చెప్పి బయటకు వచ్చింది ఉమాదేవి. పూల బుట్ట మర్చిపోయానని మళ్ళీ లోపలికి వెళ్ళింది ఉమాదేవి. పూజారి గారు ఉమాదేవి బయటికి వచ్చింది చూసారే కానీ మళ్ళీ లోపలికి వెళ్ళడం చూడలేదు. తను వచ్చేసింది అనుకుని గుడి తలుపులు వేసేశారు. గుడి తలుపులు మూసివేయడం చూసిన ఉమాదేవి మళ్ళీ గుడి లోపలికి వెళ్ళబోయింది. ఇంతలో తనకు ఏవో మాటలు వినిపించాయి. అవి పార్వతీ పరమేశ్వరుల మాటలు. ఎందుకు స్వామి నా ప్రియభక్తురాలు ఉమాదేవికి సంతానం పేరుతో మృత్యువుని ఇస్తున్నారు? అడిగింది జగదాంబ ఆవేదనగా.
తప్పదు దేవి, రాక్షస సంహారం కోసం పుట్టబోయే ఆ శక్తికి బలి కావాలి. అది తన తల్లి అయిన ఉమాదేవి స్వయంగా అగ్నికి ఆహుతి కావాలి. అప్పుడే ఆ బిడ్డకు నీ శక్తి సంతరిస్తుంది.
చెప్పారు పరమేశ్వరుడు. ఇదంతా విన్నది ఉమాదేవి. అప్పుడే నొప్పులు రావడంతో అది చూసిన అమ్మవారే తన భక్తురాలికి కాన్పు పోసింది. తెల్లవారింది. పూజారి గారు గుడి తలుపులు తెరిచేసరికి అమ్మవారు విగ్రహ రూపంలోకి వెళ్ళిపోయారు. పూజారి గారు గుడి తలుపులు తెరిచి ఎదురుగా పడి ఉన్న ఉమాదేవిని, పక్కనే ఆమె పొత్తిళ్లలో ఉన్న చిన్నారిని చూసి కంగారు పడుతూ దగ్గరకు వచ్చి ఉమాదేవిపై నీళ్లు చల్లి చిన్నారిని ఎత్తుకున్నారు పూజారి గారు. కాసేపటికి ఉమాదేవికి మెలకువ వచ్చింది. తాను ఎలా గుడిలో ఉన్నది తండ్రికి చెప్పింది. ఇంతలో ఉమాదేవి భర్త శంకర్ తనని వెతుక్కుంటూ వచ్చాడు. ఉమాదేవిని తనకు పుట్టిన బిడ్డను చూసి మురిసిపోయాడు. ఉమాదేవిని నెమ్మదిగా లేవనెత్తి ఇంటికి తీసుకువెళ్లారు. ఆ సాయంత్రం ఉమాదేవి తన భర్తతో ఇలా అంది.
బావా, మనకు లేకలేక ఆ అమ్మ దయ వల్ల బిడ్డ పుట్టింది కదా, అందుకే అమ్మకు కృతజ్ఞతగా నేను ఈ రాత్రి ఆలయంలో అమ్మ సన్నిధిలో నిద్రిస్తాను అంది ఉమాదేవి. అది విన్న శంకర్, సరే నువ్వు నేను పాప ఈ రాత్రి ఆలయంలోనే నిద్రిద్దాం అన్నాడు. అది కాదు బావా అని ఇంకా ఉమాదేవి ఏదో చెప్పేలోపు ఆమెను వారిస్తూ,
నువ్వు మన ఇంట్లో అమ్మవారి దగ్గర మాట్లాడింది నేను విన్నాను ఉమా.
అది కాదు బావా, ఇది లోక కళ్యాణం కోసం మన బిడ్డగా జన్మించిన అమ్మవారి కోసం నేను ఆత్మార్పణ చేసుకోక తప్పదు.
తప్పకుండా ఉమా, తల్లిగా నీ బాధ్యత నిర్వి నిర్వర్తించుటకై నీవు సిద్ధమయ్యావు. మరి తండ్రిగా నేను కూడా ఆ బాధ్యత నిర్వర్తించాలిగా. అందుకే నేను నీతో కలిసి ఆత్మార్పణ చేసుకుంటా
అన్నాడు శంకర్. ఉమాదేవి వారించే ప్రయత్నం చేసినా ఫలితం లేకపోయింది. ఇంకా చేసేది ఏమీ లేక ఒప్పుకుంది. గుడిలో రాత్రి నిద్రించాలని అనుకుంటున్నట్లు చెప్పింది తన తండ్రికి. రాత్రి అయ్యింది. ఆలయం మూసే సమయం అయ్యింది. పూజారి గారు వారికి జాగ్రత్తలు చెప్పి గుడి తలుపులు మూసివేశారు. ఉమాదేవి దంపతులు తమ బిడ్డను అమ్మవారి పాదాల చెంత వదిలి, అమ్మ నీవే రక్ష అని చెప్పి కొంత దూరంలో అగ్ని ప్రవేశానికి సిద్ధం చేసుకున్నారు. అమ్మకు నమస్కరించి అగ్ని ప్రవేశం చేశారు ఉమాదేవి దంపతులు. తమ ప్రియభక్తురాలు ఉమాదేవి దంపతులు ఆత్మార్పణ అమ్మవారిని ఎంతో బాధించింది. దేవి, ఇది బాధపడే సమయం కాదు. రాక్షస సంహారానికై జనించిన ఈ బిడ్డను సమయం వచ్చే వరకు కాపాడే బాధ్యత నీదే అన్నారు శంకరుడు.
అవును తల్లి, ఈ బిడ్డ బాధ్యత ఇక మీదే. ఆ రాక్షసరాజు అయిన అఘోరా నమ్మకమైన అనుచరుడిగా నేను అవతరించబోతున్నా
అన్నారు నారదుల వారు. స్వామి, మీ ఆట మొదలు పెట్టారా? అడిగింది అమ్మవారు.
నాదేముంది దేవి, ఆ జగన్నాటక సూత్రధారి మీ అన్న శ్రీహరి ఆడించే ఆటే ఇదంతా
అన్నారు శంకరుడు.
ఇద్దరూ ఒకటేగా, తమరి ఆట నారాయణుడి ఆట వేరు కాదు అని నాకు తెలియదా స్వామి?
అంది పరమేశ్వరి. ఇలా జరిగింది ఆ జగదాంబకు గుర్తు చేశారు నారదుల వారు. గుర్తుంది నారద అని బలిప్రియలో తన శక్తిని ప్రవేశింపచేసింది పార్వతీదేవి. ఇక తీసుకుని వెళ్ళు నారద అంది అమ్మవారు.
తమ ఆజ్ఞ తల్లి
అని అసుర రూపంలోకి మారి బలిప్రియను ఎత్తుకుని రాక్షసరాజు వద్దకు వెళ్లారు నారదుల వారు. బలిప్రియను చూసిన రాక్షసరాజు అఘోర భయంకరంగా నవ్వుతూ, ఇప్పటికి నా లక్ష్యం నా వద్దకు వచ్చింది అసుర అని అన్నాడు. అవునవును స్వామి అన్నాడు అసుర రూపంలో ఉన్న నారదుల వారు. బలికి సిద్ధం చెయ్యి అసుర అన్నాడు రాక్షసరాజు.
ఆజ్ఞస్వామి అని బలిప్రియను రాక్షసరాజు ఉండే గృహలో పరమేశ్వరుని విగ్రహం ముందు ఉంచారు. బలిప్రియను బలి ఇచ్చేందుకు రాక్షసరాజు ప్రయత్నించినప్పుడు ఆమె రక్తం అగ్నిలో పడి ఒక ఆయుధంగా మారి బలిప్రియ చేతిలో రాక్షసరాజు సంహారం జరుగుతుంది అని బ్రహ్మ విష్ణు మహేశ్వరులు చెప్పిన మాటలు నారదునికి గుర్తుకు వచ్చాయి. రాక్షసరాజు బలిప్రియను పరమేశ్వరునికి బలి ఇచ్చేందుకు తన ఖడ్గం ఎత్తే సమయంలో బలిప్రియకు మెలకువ వచ్చింది. తనపై పడబోతున్న ఖడ్గపు వేటును ఆపే క్రమంలో రాక్షసరాజును ఎదుర్కొనే సమయంలో బలిప్రియ రక్తం అగ్నిలో పడి ఒక ఆయుధంగా మారి బలిప్రియ చేతిలోకి వచ్చింది. వెంటనే ఆ రాక్షసరాజును ఆ ఆయుధంతో నరికింది బలిప్రియ. అదే సమయంలో పరమేశ్వరుడు పార్వతీదేవి సమేతంగా ప్రత్యక్షమయ్యారు. అది చూసిన రాక్షసరాజు కొన ఊపిరితోనే పరమేశ్వరుని వరములు కోరాలని తలచాడు. కానీ వాగ్దేవి సరస్వతీదేవి అతనికి అడ్డుపడింది. నోరు తెరవలేక అలాగే పరమేశ్వరుని చూస్తూ స్వామికి నమస్కరించి మరణించాడు. అంతటితో రాక్షస సంహారం, బలిప్రియ జననం కారణాలు ముగిశాయి. బలిప్రియ అమ్మ పార్వతీదేవిలో ఐక్యమైంది. రాక్షసాంతంతో లోకాలన్నీ శాంతించాయి. దేవతలు, ఋషులు పూల వర్షం కురిపించారు. జయజయధ్వనాలతో అమ్మవారిని స్తుతించారు. ఈ కథను నేను ఎంతో భక్తి శ్రద్ధలతో రాస్తున్నాను. దయచేసి ఆదరిస్తారని కోరుకుంటున్నాను.